హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వానాకాలం పంట పెట్టుబడి సాయం అనేది రైతుల ఖాతాల్లో అందజేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఎకరాల వరకు అయితే జమ అయింది. మిగిలిన రైతులకు సంబంధించి మరి ఎప్పటి వరకు జమ అవుతుంది, ఎన్ని మొత్తంలో ఎంత డబ్బులు అనేది ఖర్చు చేయబోతున్నారు, యాసంగి సీజన్ సంబంధించి ప్రభుత్వం మిగిలిన రైతులకు మరి ఎప్పటి నుంచి జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, ఇందుకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. తెలంగాణలో రైతు భరోసా నిధులు విడుదల కొనసాగుతుంది. వానాకాలం సీజన్కి సంబంధించి రైతు భరోసా పథకం కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పంట పెట్టుబడి సాయం నిధులు అయితే మనకు సోమవారం నుంచి అయితే విడుదల చేస్తున్న సంగతి తెలిసిందే కదా, జూన్ పదహారు తారీఖు నుంచి. అయితే శుక్రవారం వరకు ఏడు ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు రైతు భరోసా నిధులు అనేది జమ చేయడం జరిగింది. నిన్న తాజాగా శనివారం రోజున తొమ్మిది ఎకరాల వరకు భూమి ఉన్న రైతుల బ్యాంక్ అకౌంట్లో రైతు భరోసా జమ చేసింది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఒక లక్ష ఆరు వేల ఐదు వందల పదహారు మంది రైతులకు ఏడు పాయింట్ ఆరు ఏడు లక్షల ఎకరాలకు సంబంధించి నాలుగు వందల అరవై పాయింట్ రెండు నాలుగు కోట్లను రైతుల ఖాతాల్లో జమ చేసినట్లు ప్రభుత్వం తెలిపింది. దీంతో రైతు భరోసా కింద గత ఐదు రోజుల్లోనే రాష్ట్ర ప్రభుత్వం అరవై ఆరు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల మంది లబ్ధిదారులకు ఏడు వేల ఏడు వందల డెబ్బై కోట్ల రూపాయలు అనేది రిలీజ్ చేసినట్లు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే గుడ్డు చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో ఇక ఎందుకంటే గత ప్రభుత్వానికి సంబంధించి తాముకు చాలా డిఫరెన్స్ ఉందని, సో గత ప్రభుత్వం అనేది రైతు భరోసా అనేది నెల రోజుల్లో జమ చేసేవారు. కానీ మేము చెప్పిన తొమ్మిది రోజుల్లో రైతు భరోసా నిధులు అనేది జమ చేసే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు చేసింది. ఇప్పటివరకు తొమ్మిది ఎకరాలు ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఆ రైతు భరోసా నిధులు కూడా జమ చేశామని ప్రభుత్వానికి సంబంధించి ఆ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో మొత్తం మీద కొన్ని కొత్త కొత్త మార్పులు అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇటీవల కాలంలో జూన్ ఐదు తారీఖు లోపు ఎవరికైతే కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వస్తాయో వారు తప్పనిసరిగా ఏఓను సంప్రదించి ఇక పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డు ఇక అవన్నీ కూడా అందించినట్లయితే తప్పనిసరిగా వారికి నిధులు అనేది జమ అవుతాయని చెప్పేసి కొత్తగా వానాకాలం సీజన్ సంబంధించి నిధులు జమ చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసిందనమాట. ఈ లెక్కన చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఈ నెల చివరాఖరిగా నిధులు జమ చేస్తారన్నమాట. సో మరొక గుడ్ను చెప్పడం జరిగిందండి. ఈ మేరకు బీఆర్ఎస్ సర్కారు రైతు బంధు నిధులు విడుదల చేసిన సంగతి అంటే చేసిన తేదీలు కూడా సొమ్ము లెక్కలతో సహా మంత్రి తుమ్మల నాగేశ్వర శనివారం ఒక ప్రకటన విడుదల చేశారు. చరిత్రలో ఎన్నడూలేని విధంగా కేవలం ఆరు రోజుల్లోనే రైతు భరోసా అనేది ఏడు వేల ఏడు వందల డెబ్బై పాయింట్ ఎనిమిది మూడు ఎనభై ఎనిమిది మూడు కోట్ల రూపాయలు అనేది విడుదల చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి. అయితే ఈ వాటిలో సుమారుగా తొంభై మూడు వేల ఎకరాలకు సాగు అనువు కానిగా ఉన్నట్లు గుర్తించామని, సాగులో ఉన్న మిగతా ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల ఎకరాల భూములకు రైతులకు రెండు మూడు రోజుల్లోనే రైతు భరోసా నిధులు జమ చేయనున్నట్లు వెల్లడించారు. సాగు భూములకే రైతు భరోసా నిధులు ఇవ్వాలని ఉద్దేశంతో ఓఆర్ఆర్ లోపల భూములున్న రైతులకు పథకాన్ని వర్తింపజేయడానికి సమయం పట్టిందని స్పష్టం చేశారు. ఈ విషయాన్ని కూడా బీఆర్ఎస్ నాయకులు రాజకీయ లబ్ధి కోసం వాడుకోవాలని చూస్తున్నారని ఆరోపించారు. ఇక సీఎం రేవంత్ ఇచ్చిన మాట ప్రకారం సాగు చేసే ప్రతి గుంట ఆ భూమికి రైతు భరోసా సాయాన్ని అందించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందని తుమ్మల నాగేశ్వరరావు ప్రకటన చేయడం జరిగింది. ఇక బీఆర్ఎస్ హయాంలో విడుదల చేసిన రైతు బంధు నిధుల లెక్క కూడా విడుదల చేయడం జరిగింది. సంవత్సరంలో మొదలైన పూర్తి తేదీలు కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఎంత మొత్తంలో రెండు వేల పద్దెనిమిదిలో ఎన్ని కోట్ల రూపాయలు, అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో ఎన్ని కోట్ల రూపాయలు ఎన్ని రోజులలో కంప్లీట్ చేశారు ఏందనేది లెక్క కూడా చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డయాలసిస్ పేషెంట్లకు రెండు వేల పదహారు రూపాయలు పెన్షన్ రూపంలో అందించాలని సీఎం రేవంత్ రెడ్డి గుడ్ను చెప్పడం అయితే జరిగిందనమాట. ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ రోజు ఆదివారం కాబట్టి తప్పనిసరిగా నిధులు అనేది జమ కావు. రేపటి నుంచి మనకు సోమవారం నుంచి మళ్ళీ తిరిగి యథావిధిగా రైతులకు సంబంధించి రైతు భరోసా నిధులు అనేది జమ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. యాసంగి సీజన్ సంబంధించి రైతు భరోసా కోసం అన్నదాతలు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇక ఏదైతే జనవరి ఇరవై ఆరు తారీఖున పథకాన్ని ప్రారంభించారనమాట. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడం వల్ల ఏడు వేల ఐదు వందల రూపాయలకు బదులుగా ఆరు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం ఇక రెండు విడతల్లో పన్నెండు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు ప్రస్తుతం వానాకాలం సీజన్ సంబంధించి రైతు భరోసా నిధులు అనేది తొమ్మిది వేల కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలో జమ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట.